అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో అపాత్రుడు దానం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోనే ఉన్న బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పది, కానీ ఎంతో మంచి పని చేసావ అని కూడా దీక్ష గలవాడికి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో నీవు ఎరగవు. ఇందుకు తార్కాణంగా శీలయాజి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గౌతమి నది తీరాన అభయగిరి అనే గ్రామంలో శీలయాజి అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన ఎంతో చ దయాస్వభావం కలవాడు, భగవద్భక్తి కలవాడు. ఆయనకు పెళ్ళి సంసారము లేదు, కానీ కొంత ఆస్తి ఉన్నది. ఆస్తిని అనుభవించడానికి పిల్లలు లేరు కనుక ఆయన తన జీవితం వెళ్ళేలోపుగా అనేక సత్కర్మలు అంటే మంచి పనులు చేయడానికి నిశ్చయించుకున్నాడు. తనకు గల ఉన్న దాంట్లో నుంచి ఆయన ఒక రామాలయమును, దానికి దగ్గరన ఒక పెద్ద సత్రము కూడా కట్టించాడు. ఆ రెండింటితో ఆయనకు గల డబ్బంతా అయిపోయింది. కానీ చేయదలిచిన పనులు ఇంకా ఉన్నాయి. ఆలయంలో అర్చనలు చేయించాలి, సత్రంలో బస చేసే యాత్రికులకు భోజన సౌకర్యాలు కలిగించాలి, సత్రంలో ఒక వేద పాఠశాల, ఒక వైద్యశాలను కూడా ఏర్పాటు చేయాలి, ఊళ్ళో పిల్లలకు ఒక బడి ఏర్పాటు చేయాలి. వీటన్నింటికీ డబ్బు కావాలి. అయితే శీలయాజికి ముష్టెత్తడం ఇష్టం లేకపోయినది. అందుచేత ఆయన సత్రంలో ఒక దిబ్బము, గుడిలో మరొక దిబ్బము ఏర్పాటు చేయించాడు. సత్రానికి వచ్చిన యాత్రికులు, గుడికి రోజు వెళ్ళే భక్తులు తమకు తోచినది తమంతట తామే ఆ దిబ్బాలో వేసి పోతూ ఉండేవారు. గుడి కట్టించిన వేళ మంచిది. ఆలయంలో ఉండే శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం వల్ల ఆ దేవుడికి మొక్కుకున్న వారికి చాలామందికి కోరికలు ఈరేరడం జరిగింది. ఆలయం ఖ్యాతి పెరిగిన కొద్దీ సత్రంలో యాత్రికుల సంఖ్య, దిబ్బాలలో పడే మొత్తాలు పెరిగాయి. అయితే వాటిలో వాటితో పాటు ఖర్చు కూడా అలానే పెరిగింది. శీలయాజికి తాను చేయదలిచిన సత్కార్యాలన్నింటినీ చేయలేకుండా ఉన్నాడు. ఏమండి శీలయాజి గారు, వేద పాఠశాల ఎప్పుడు ఆరంభిస్తారు? వైద్యశాల ఇంకా ప్రారంభించలేదేం అని ఎవరైనా అడిగితే ఆయన ఏం చేసేది, ఇంకా రాముడికి దయగలగలేదు మరి అనేవాడు.
ఇంతలో ఒకరోజు గుడి దిబ్బంలో ఎవరో ఐదు వేల వరహాలు పసుపు గుడ్డలో మూటకట్టి పడేశారు. అది చూసి శీలయాజి దిగ్భ్రమ చెందాడు. అభయగిరి గ్రామంలో కొద్దిమంది ధనికులున్నారు. వారు వంద రెండు వందలు ఇవ్వటం కద్దు. అంత పెద్ద మొత్తాలు ఇవ్వదలిచినప్పుడు వారు నేరుగా శీలయాజికే తెచ్చి ఇచ్చేవారు. కానీ దిబ్బంలో వేసి తాము రహస్యంగా ఉండడం ఎన్నడూ జరగలేదు. ఐదు వేలు తెచ్చి దిబ్బంలో ఎవరు వేసినట్టు? వాళ్ళు రహస్యంగా ఉండటానికి కారణం ఏమిటి? వాళ్ళు రహస్యంగా ఉండదలిస్తే తాను వారి గురించి ఆచూకీ తీయడం బాగుండదని శీలయాజీ ఈ డబ్బు గురించి ఎవ్వరికీ చెప్పలేదు. ఆ ఐదు వేలు ఐదు వేలు గుడి దిబ్బంలో పడింది కనుక దాన్ని ఆయన గుడికే వినియోగించడం అను వినియోగిద్దాం అనుకున్నాడు. అంతలో కొంత అర్చకుడి ఇంట మరమ్మతులకు ఖర్చు చేసి మిగతాది పెట్టి స్వామివారికి చిన్న బంగారు తొడుగు చేయించాడు. స్వామివారిని చూసి సంతోషించిన వారు లేరు. మరి కొంతకాలానికి సత్రం దిబ్బంలో రెండు వేల వరహాలు మూట కనపడింది. శీలయాజీ ఆశ్చర్యం ఆశ్చర్యం రెట్టింపైనది. ఊళ్ళో ఎవరో ఇంత డబ్బు తనకిస్తున్నారు, కానీ ఎవరన్నది తెలియకపోవడం చేత శీలయాజీ తన కృతజ్ఞత తెలుపుకోవడానికి కూడా చాతకాని స్థితిలో ఉండిపోయాడు. వేద పాఠశాల ఆరంభమైనది. ఊళ్ళో అందరూ శీలయాజిని మెచ్చుకుని వెళ్ళిపోయారు. తనతో మాట్లాడిన వారందరినీ శీలయాజి శ్రద్ధగా పరికరించాడు. కానీ ఒక్కరి మీద అనుమానం పోలేదు. ఒకవేళ ఆ రాముడే తనకు డబ్బు ఇస్తున్నాడని అనుకు అని కూడా ఆయనకు అనుమానం కలిగింది. ఆ విధంగా ఆలోచించిన కొద్దీ ఇదే నిజమేనేమో అనిపించింది. రాముడు ఏ రూపంలో వచ్చి తనకు డబ్బు ఇస్తున్నాడో చూడాలని, ఏ రూపంలోనైనా ఆ దేవుణ్ణి కళ్ళారా చూసి తరించాలని శీలయాజికి తీవ్రమైన కోరిక కలిగింది. అందుచేత ఆయన రాత్రి వేళప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర మేలుకుని కూర్చుని సత్రం ఆవరణలోనికి, గుడి ఆవరణలోనికి చూడసాగాడు. ఒక నెల గడిచింది. ఏమీ వింత జరగలేదు. తాను చూస్తుండగా భగవంతుడు రాడని శీలయాజీ ఆశాభంగం చెందసాగాడు. కానీ ఇంతలోనే ఒక రాత్రి ఆయన ఎదురు చూస్తున్న దృశ్యం కనబడింది. చీకటిలో ఎవరో సత్రం కేసి వెళ్ళారు. ఆ మనిషి చేతిలో ఒక మూట ఉన్నది. ఆ మనిషి దిబ్బం దగ్గరకు వెళ్ళి అటు ఇటు చూసి మూటను దిబ్బంలో పడేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
శీలయాజీ ఆ మనిషిని గుర్తించగలిగాడు. వాడు గూడెంలో ఉండే దొంగరాముడు. శీలయాజీ గుండె దడదడా కొట్టుకున్నది. ఆయన చప్పున బయటకు వచ్చి రామును వెంబడించసాగాడు. ఊరు దాటి గూడెం సమీపానికి వచ్చేసరికి శీలయాజీ, ఒరే రాముడు ఆగు అంటూ పెద్దగా కేక వేశాడు. రాముడు ఆగి, తమరా బాబయ్య దండాలండి అన్నాడు. నువ్వు దిబ్బంలో డబ్బు వేయటం చూశాను, ఎక్కడిది నీకు ఆ డబ్బు అని శీలయాజి రాముణ్ణి నిలదీశాడు, అడిగాడు. మొదటివాడు తనకేమీ తెలియదన్నాడు. కానీ చివరకు ఆ డబ్బు తాను దొంగిలించినట్టు ఒప్పుకున్నాడు. బాబు, రెండు నెలల కిందట పిల్లిశెట్టి గారింట పదివేలు దొంగిలించాను బాబు. వారికేం చాలా డబ్బున్నది, ఖర్చు తక్కువ, పిసినిగొట్టు. మీ వంటి వారు మంచి పనులు చేస్తామంటే ఇవ్వరు. ఇంత డబ్బు నేను మాత్రం ఏం చేసుకోను బాబు. అందుకని అప్పుడు కాస్త ఇప్పుడు కాస్త దిబ్బంలో వేశాను. పుణ్యం ఉంటుంది, నన్ను బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. నువ్వు మహాపాతకుడురా, దొంగతనం చేయడం ఒక తప్పు, ఆ పాపిష్టి సొమ్ము తీసుకువచ్చి పవిత్రమైన దిబ్బంలో వేయటం ఇంకో తప్పు. ఆ డబ్బుతో స్వామివారికి తొడుగులు చేయించాను, వేద పాఠశాలలు పెట్టించాను. అపచారం, చచ్చి నరకానికి పోతాను. దీనికి ఏదన్నా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అంటరాని డబ్బు అని శీలయాజీ విలవెల్లాడారు. అంత పని చేయకండి అయ్యా బాబు, మధ్యస్థ డబ్బు ఏం చేసింది? పాపం చేసిన వాణ్ణి నేను, డబ్బు నాది కాదు కదా, పిల్లిశెట్టి గారిది కదా అన్నాడు అంటరాని రాముడు వణికిపోతూ. అన్నట్టు ఆ పిల్లిశెట్టి దగ్గర అంత డబ్బుందా? పదివేలు నువ్వెత్తుకుపోతే మాట మాత్రం పైకి పొక్కక తేలు కుట్టిన దొంగ వల్లే ఊరుకున్నాడే అన్నాడు శీలయాజి ఆశ్చర్యంగా. లక్ష వరహాలు నగదున్నది బాబు, పదివేలు పోయిందని చెబితే మిగిలింది దక్కదనిస్తారా బాబు? దొంగలన్నా కొడతారు, రాజుగారన్నా కాజేసుకుపోతారు. అందుచేత ఉలక్కుండగా ఉన్నాడు పిల్లిశెట్టి. మీరు ఈ సంగతి బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. పిల్లిశెట్టితో అంతా చెప్పేస్తాను, నీ దిక్కుమాలిన డబ్బు మూలాన నేను నరకానికి పోలేను అన్నాడు శీలయాజి. బాబు బాబు, దిబ్బంలో రెండు వేలు వేశాను, ధర్మ వైద్యశాల పెట్టించండి, నన్ను కాపాడండి. పిల్లిశెట్టికి లేని విచారం మీకెందుకు? దేవుడికి బంగారపు తొడుగు వేస్తే కళ్ళ కళ్ళ పండుగగా ఉంటుంది, పాపిష్టివాణ్ణి చూసే యోగ్యత లేదు అన్నాడు రాముడు. నాకు మతిపోతున్నది, నాకేమీ ఆలోచన పోవటం లేదు, ఏం చేయాలో ఆలోచించాలి, నువ్వెళ్ళు అంటూ శీలయాజీ ఇంటికి తిరిగి వెళ్ళాడు.
తెల్లవారగానే ఆయనకి ఆయన గుడికి వెళ్ళి పూజారితో ఆ తొడుగు తీసేయ్ అన్నాడు విగ్రహాన్ని చూపిస్తూ. ఎందుకు బాబు అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. దొంగలు ఎత్తుకుపోతారేమో, ఎందుకైనా మంచిది, మా ఇంట్లో దాస్తాను అన్నాడు శీలయాజి. పూజారి నవ్వి, మన ఊళ్ళో దొంగతనం అన్నది లేదే, మీకు అకస్మాత్తుగా ఎందుకు అనుమానం తగిలింది? అయినా దేవుడు సొమ్ము తినేవాడుంటాడా ఎక్కడైనాను అన్నాడు. శీలయాజికి ఏం చేయడానికి పాలుపోలేదు. దిబ్బంలో అంటరానివాడు వేసిన మూట కూడా ఉన్నది. నేను మహాపాపిని, అందుకే నన్ను ఆ రామచంద్రమూర్తి పరీక్షకు పెట్టాడు అనుకున్నాడు ఆయన. ఆలయం మైలపడింది, సత్రం మైలపడింది. వేదపఠనం విన్నప్పుడల్లా శీలయాజికి కంపరం ఎత్తేది. దిబ్బంలో ఉన్న డబ్బుతో వైద్యశాల ప్రారంభించవచ్చు. కానీ ఏం చేయడానికి శీలయాజికి మతిమతిలో లేదు. అయితే వారాలు నెలలు గడిచాయి. ఇంతలో పిల్లిశెట్టి చావు బతుకుల్లో ఉన్నట్టు వార్త వచ్చింది. ఆయన కాస్త చచ్చిపోతే ఆయన కంటరాని రాముడు చేసిన మోసం గురించి చెప్పే అవకాశం కాస్త చేజారిపోతుందని శీలయాజి పిల్లిశెట్టి ఇంటికి పరిగెత్తాడు. అతడు ఆ ఇల్లు చేరేసరికి పిల్లిశెట్టి చావు బతుకుల మధ్య పూర్తిగా ఊగిసలాడుతున్నాడు. ఒక్క పొరపాటు జరిగింది. కొంతకాలం క్రితం మీ ఇంట్లో ఒకడు దొంగతనం చేసిపోయాడు. వాడు కాజేసిన సొమ్ము పదివేల వరహాలని తెలిసింది. అందులో వాడు తొమ్మిది వేలు గుడికి సత్రానికి ఇచ్చాడు. అది ఖర్చు అయిపోయాక కానీ నాకు ఈ సంగతి తెలియదు. దాన్ని తిరిగి మీకు ఇచ్చే శక్తి నాకు లేదు. అందుచేత దాన్ని మీకు ఇచ్చిన దానంగానే భావించడానికి అనుమతి ఇవ్వండి అన్నాడు శీలయాజి పిల్లిశెట్టుతో. పిల్లిశెట్టి గొప్ప లోబి, పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాడని అందరూ అనేవారు. అందుకే ఆయనను అందరూ పిల్లిశెట్టి అని పిలిచేవాళ్ళు. కానీ ఆఖరు క్షణంలో ఆయనకు డబ్బు మీద ఏ విధమైన భ్రాంతి లేకుండా పోయింది. లక్ష వరహాలు కూడబెట్టాను, నేను తినలేదు, ఇంకొకరు ఇంకొకరికి పెట్టలేదు. మీరిన్ని ధర్మకార్యాలు చేస్తుంటే ఒక్క టోలి ఇవ్వకపోయాను పాపాత్ముణ్ణి. ఆ దొంగ నాకంటే ఎంత మంచివాడు, ఎంత పుణ్యాత్ముడు. పదివేలు దొంగతనం చేసి అందులో తొమ్మిది వేలు ధర్మకార్యాల కోసం మీకు ఇచ్చాడు అన్నాడు పిల్లిశెట్టి. దొంగను పుణ్యాత్ముడు అంటారేమిటి అన్నాడు శీలయాజు. నేను దొంగనే. నేను ఒక వర్తకుడి దగ్గర గుమస్తాగా ఉండేవాణ్ణి. ఒకనాడు సముద్ర వ్యాపారం మీద నన్ను కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఆ దేశంలో ఆయనకు డబ్బు జబ్బు చేసింది. ఆయన బతకడానికి భయపడి ఆయన సొత్తు ముప్పై వేల రూపాయలతో సహా నేను పారిపోయి వచ్చాను. ఆ డబ్బుతో ఈ గ్రామం చేరి వర్తకం చేసి చాలా డబ్బు సంపాదించాను. లాభం వచ్చినప్పుడల్లా నష్టం వచ్చిందని విలపించేవాడిని. నదిలో ఏ పడవ మునిగినా అందులో నా సరుకు పోయిందని శోకాలు పెట్టేవాడిని. నేను లక్షాధికారిని కానని ఎవ్వరూ లక్షాధికారినని ఎవ్వరూ ఎరుగరు. ఆ దొంగకు తెలిస్తే తెలియాలి బాబు. ఆ దొంగలాగే నేను కూడా నేను దొంగిలించిన ముప్పై వేలు మీకు ఇచ్చేస్తాను, పుణ్యకార్యాలకు వినియోగించండి అంటూ పిల్లిశెట్టి నౌకర్ల చేత డబ్బు సంచులు తెప్పించి శీలయాజికి ఇప్పించాడు. శీలయాజికి పరమానందమైనది. ఆయన డబ్బుతో ఇంటికి వచ్చేస్తాడు. అంటరాని రాముని గురించి ఆయన మనసులో ఇంకా బాధ ఉండనే ఉన్నది. ఆయనకు అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన తట్టింది. ఆయన ఆ రాత్రి రాముడు కోసం కొబ్బరి పంపాడు. రాముడు వచ్చాడు. ఒరే, నీ పాపం ఒకటి విరగడైనది. తన వద్ద పదివేలు దొంగతనం చేసిన వాణ్ణి పిల్లిశెట్టి క్షమించేశాడు. కానీ నీ రెండో పాపానికి నువ్వు నరకంలో అనుభవించి తీరాలి. అయితే ఆ పాపంలో నేను వంతు పంచుకునే మాట కల్లా. ఇదిగో నీ తొమ్మిది వేల వరహాలు నువ్వు పుచ్చుకో అన్నాడు శీలయాజి అంటరాని రాముడితో. పాపిష్టివాణ్ణి, ఈ డబ్బుతో నేనేం పుణ్యం కార్యాలు చేయగలను బాబు? మీ చేతి మీదుగానే ఇది కూడా మంచి పనులకు ఖర్చు చేయండి అన్నాడు రాముడు. అది ఎంత మాత్రం కుదరదు. వెంటనే ఈ డబ్బు నువ్వు పట్టుకుపోయావో పో, రాజుగారి వద్దకు వెళ్ళి నీ సంగతి బయట పెట్టేస్తాను అని శీలయాజీ కేకలు వేశాడు. రాముడు డబ్బు తీసుకుని తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ఒక చిన్న సందేహం. శీలయాజి, అంటరాని రాముడు, పిల్లిశెట్టి ఈ ముగ్గురులో ఎవరు ఎక్కువ పుణ్యాత్ములు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి ముక్కలు అవుతుంది అన్నాడు. శీలయాజి పుణ్యకార్యాలు చేశాడే కానీ ఆయనకు పాప భయము, పాపచింతన జాస్తి. అంటరాని రాముడు పాపకార్యాలే చేసినా అతడికి పుణ్యం మీద ఆసక్తి జాస్తి. తాను అడుగుపెట్టడానికి వీల్లేని గుడికి, తాను చెవులు వినడానికి అధికారం లేని వేద పఠనానికి వాడు సహాయపడ్డాడు. వాడు పుణ్యాత్ముడని గ్రహించగలిగాడు పిల్లిశెట్టి. అందుచేత పిల్లిశెట్టి కూడా శీలయాజి కన్నా ఎక్కువ పుణ్యాత్ముడు. అయితే అంటరాని రాముని చూసి నేర్చుకున్నవాడు కావటం చేత శెట్టి రాముడంత పుణ్యాత్ముడు కాదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకి విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ తిరిగి చెట్టెక్కేశాడు. ఇప్పుడు మహామంత్రి మనోవ్యాధి అని మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం గోదావరి తీరాన ప్రతిష్టాన రాజ్యాన్ని త్రివిక్రమసేనుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతని ఆస్థానానికి కాంతిశీలుడనే భిక్షకుడు ఒకడు వచ్చి త్రివిక్రమసేనుడికి పండొకటి కానుగ్గా ఇచ్చాడు. రాజు ఆ పండుని తన చెంత ఉన్న కోతి పిల్లకు తినడానికి ఇచ్చాడు.
కోతి ఆ పండును కొరికేసరికి అందులో నుంచి మేలి రత్నం ఒకటి బయటకు వచ్చింది. అది చూసి త్రివిక్రమసేనుడు ఆశ్చర్యపడిన వాడై, నా నుంచి ఏం సహాయం కావాలి అని భిక్షువును అడిగాడు. రాజా, నేను మంత్రసాధన చేస్తున్నాను. అది పరిపూర్ణం కావటానికి మహావీరుడి సహాయం కావాలి. ప్రపంచంలో నీకన్నా మహావీరుడు ఎవరున్నారు? అందుకని నీ సాయం కోరి వచ్చాను అన్నాడు కాంతి శాంతిశీలుడు. అయితే ఆ సహాయం ఎటువంటిది అని అడిగాడు రాజు. మన వచ్చే కృష్ణ చతుర్దశి నాటి రాత్రి ఈ ఊరు శ్మశానములో గల మర్రి చెట్టు వద్దకు వస్తే నాకు కావలసిన సహాయం ఏమిటో చెబుతాను అన్నాడు భిక్షువు. రాజు సరేనని భిక్షువును పంపేశాడు. అతను కోరిన ప్రకారమే కృష్ణ చతుర్దశి రాత్రి త్రివిక్రమసేనుడు నల్లని బట్టలు ధరించి కత్తి పట్టుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కింద ఉన్న భిక్షువును చేరాడు. రాజా, దక్షిణంగా వెళితే అక్కడ ఒకే ఒక ఇరుగుడు చెట్టు కనిపిస్తుంది. దానిపైన ఉరితీయబడిన పురుషుడి శవం కనిపిస్తుంది. నీవు పూర్తిగా మౌనం వహించి ఆ శవాన్ని చెట్టు నుంచి దించి ఇక్కడికి తీసుకురావాలి అన్నాడు భిక్షువు. త్రివిక్రముడు అదే ప్రకారం దక్షిణాభిముఖంగా వెళ్ళి ఇరుగుడు చెట్టు చేరుకుని దానిపైన గల శవాన్ని చూశాడు. అతను చెట్టెక్కి శవం మెడకున్న తాడు ఖడ్గంతో కోసి శవాన్ని కింద పడేసేసరికి దెబ్బ తగిలినట్లుగా శవం ఏడవసాగింది. రాజు ఆశ్చర్యపడుతూ చెట్టు దిగివచ్చి తడివి చూశాడు. వెంటనే శవం నవ్వసాగింది. ఆ శవంలో బేతాళున్నట్టు రాజు అర్థం చేసుకుని, ఎందుకు నవ్వుతావు, పోదాంరా అన్నాడు. రాజు నోరు తెరిచి ఈ మూట అన్నదే ఆలస్యంగా శవం చివాలున వెళ్ళి మళ్ళీ చెట్టును వేలాడసాగింది. ఆ శవములో బేతాళున్నట్టు రాజు అర్థం చేసుకుని, ఎందుకు నవ్వుతావు, పోదాంరా అన్నాడు. రాజు నోరు తెరిచి ఈ మాట అనగానే ఆలస్యంగా శవం చిలానును వెళ్ళి మళ్ళీ చెట్టున వేలాడసాగింది. రాజు మళ్ళీ చెట్టెక్కి శవాన్ని దించి దాని భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవ నడవటం ప్రారంభించాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, పాపం చాలా బరువు మోస్తున్నావు, నీకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ త్రివిక్రముడికి ఈ విధంగా చెప్పసాగాడు. అంగదేశాన్ని యశకేతుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు దీర్ఘదర్శి అనే మంత్రి ఉండేవాడు.
యశకేతుడు అస్తమానము అంతఃపురంలోనే ఉంటూ భోగాలు మరిగి ఉండటం వల్ల రాజ్యభారమంతా దీర్ఘదర్శి మీద పడింది. దీర్ఘదర్శి రాజ్యపాలనాన్ని ఎంత నేర్పుతో సాగిస్తున్నప్పటికీ గిట్టని వాళ్ళు పుకార్లు పుట్టించారు. రాజును భోగలాలసుని చేసి మంత్రి తానే రాజై కూర్చుని ఉన్నాడని నలుగురిని అనసాగాడు. ఇది విని దీర్ఘదర్శికి చాలా బాధ కలిగింది. ఆయన రాజు దగ్గరికి పోయి, మహారాజా, నేను తీర్థయాత్రలు చేయబోతున్నాను. ఇక నుంచి మీ రాజ్యం మీరే స్వయంగా చూసుకోండి అని చెప్పి బయలుదేరాడు. రాజు వెళ్ళవద్దని బతిమలాడాడు. కానీ దీర్ఘదర్శి తన ప్రయాణం మానలేదు. ఆయన కొంతకాలం తిరిగి ఒక గ్రామం చేరాడు. అక్కడ ఆయనకు ఒక వర్తకుడితో స్నేహం కుదిరింది. ఆ వర్తకుడికి సముద్ర వ్యాపారం ఉంది. నేను వాడలో సరుకు వేసుకుని సముద్రం మీద సువర్ణద్వీపం వెళ్తున్నాను, మీరు కూడా నాతో రావాలి అని వర్తకుడు దీర్ఘదర్శిని కోరాడు. ఎప్పుడూ సముద్రయానం చేసి ఉండని దీర్ఘదర్శి కూడా సరేనన్నాడు. సువర్ణద్వీపం నుంచి తిరిగి వస్తూ ఉండగా సముద్ర మధ్యంలో ఒకనాడు దీర్ఘదర్శికి సముద్ర పుటల మీదుగా ఒక మహావృక్షం కనిపించింది. ఆ చెట్టు మీద ఒక అద్భుత లావణ్యవతి వీణ వాయిస్తూ కూర్చున్నది. ఈ దృశ్యం అంతలో మళ్ళీ మాయమైనది. ఓడ కళాసులు దీర్ఘదర్శికి కలిగిన ఆశ్చర్యం గమనించి, ఈ దృశ్యం మాకు ఈ ప్రాంతాలు ప్రతిసారి కనిపిస్తూనే ఉంటుంది బాబుగారు అన్నారు. కాలక్రమాన దీర్ఘదర్శి అంగదేశానికి తిరిగి వచ్చేశాడు. తన మంత్రిని చూడగానే రాజుకు పరమానందమైనది. మంత్రి వెళ్ళిపోయిన నాటి నుండి రాజు రాజ్యభారంతో మనశ్శాంతి ఎరగడు. మళ్ళీ పరిపాలన మంత్రిపరం చేసి తాను సుఖంగా ఉండవచ్చు కదా అని ఆశపడుతూ రాజు అయితే మంత్రి లోకంలో ఏమేం వింతలు చూశావు అని అడిగాడు. మహారాజా, మిగిలిన వింతలు వింతలే కావు. ఒక వర్తకుడు వెంట సువర్ణ ద్వీపానికి వెళ్ళి తిరిగి వస్తూ సముద్ర మధ్యాన్న ఒక అద్భుత సౌందర్యవతిని చూశాను. ఆమె ఎవరో దేవతా స్త్రీ తప్ప మానవ స్త్రీ మాత్రం కాదు. నేను చూస్తూ ఉండగానే ఆమె అదృశ్యమైనది అని దీర్ఘదర్శి చెప్పాడు. ఈ మాట వినగానే రాజుకు ఆ స్త్రీని చూడాలని ఆత్రం కలిగింది. మంత్రి ఎంత బతిమాలుతున్నా వినక యశకేతుడు తన రాజ్యభారాన్ని మంత్రి మీద పెట్టి ఈసారి తాను యాత్రకై బయలుదేరాడు. ఆయన సముద్ర తీరం చేరిన కొద్ది రోజులకే సువర్ణ ద్వీపానికి ప్రయాణమైపోతున్న వాడ దొరికింది. ఆ వాడ ఒక వర్తకుడితో స్నేహం చేసి రాజు అందులో ఎక్కి బయలుదేరాడు. ఓడ కొంతకాలం సముద్రం మీద వెళ్ళినాక ఒకనాడు రాజుకు కూడా సముద్రం మీద ఒక మహావృక్షము, దాని మీద కూర్చుని వీణ వాయించే స్త్రీ కనిపించారు. ఆ దృశ్యం చూస్తూనే రాజు ముందు వెనక ఆలోచించక సముద్రంలోనికి ఉరికాడు. సముద్రం అడుగున చేరుకునేసరికి రాజుకు ఒక మహానగరం కనిపించింది. కానీ ఆ నగరంలో ఎంతసేపు తిరిగినా ఆయనకు అక్కడ ఒక్క ప్రాణి కూడా కనిపించలేదు. అయినా రాజు పట్టుదలతో నగరమంతా తిరగసాగాడు. ఆఖరుకు ఆయనకు ఒక విశాల భవనం కనిపించింది. రాజు ఆ భవనం ప్రవేశించి ఒక గదిలో హంసతూలికా తల్పం మీద పడుకుని ఉన్న ఒక అపురూప సౌందర్యవతిని చూశాడు. నువ్వెవరు? ఒంటరిగా ఇక్కడ ఎందుకున్నావు అని అడిగాడు రాజు. రాజా, నేను విద్యాధరిని. నా పేరు మృగాంకవతి. నా తండ్రికి నేనంటే ఎంతో ప్రేమ. నేను వెంట లేనిదే భోజనం చేసేవాడు కాదు. నేను ప్రతి అష్టమి నాడు, చతుర్దశి నాడు గౌరీ పూజ కోసం వెళ్ళేదాన్ని. ఒకసారి ఇలా వెళ్ళిన దాన్ని పూజలో మునిగిపోయి రాత్రి దాకా రాలేదు. నా తండ్రి నన్ను చూడగానే మండిపడి నన్ను నిర్జన నగరంలో ఉండిపోమ్మని శపించాడు అన్నదా స్త్రీ. జరిగిన దానికి చింతించకు, నేను నిన్ను పెళ్ళాడక బతకలేను. మనిద్దరము ఇక్కడే ఉండిపోదాం అన్నాడు రాజు. నిన్ను పెళ్ళాడడానికి నా అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఒక్క విషయం తెలుసుకో. నా తండ్రి కోపావేశంలో శపించాడే కానీ నేను బతిమలాలంగా శాపవిమోచన మార్గం కూడా తెలిపాడు. అదేమిటంటే, నిన్నెవరైనా పెళ్ళాడిన వారం రోజులకు నాకు శాపవిముక్తి కలుగుతుంది. నేను మా విద్యాధర లోకానికి వెళ్ళిపోయి నా తండ్రిని చేరుకుంటాను. నాకెవరైనా శాపవిముక్తి కలిగిస్తారేమోనని ఆశతోనే నేను సముద్రయానం చేసేవారికి కనిపిస్తూ వచ్చాను. ఇంతకాలానికి దేవుళ్ళ నువ్వు వచ్చావు అన్నది మృగాంకవతి. ఆమె మీద అపారమైన ప్రేమతో రాజు, నువ్వు ఒక్క క్షణం నా భార్యవైనా నేను ధన్యుణ్ణే అన్నాడు. మృగాంకవతికి కూడా రాజు మీద ఎంతో ప్రేమ కలిగింది. ఆమె అతన్ని భవనం వెలుపల ఉన్న దిగుడు బావి దగ్గరకు తీసుకుపోయి, నేను ఇక్కడ ఉండే వారం రోజుల్లో పొరపాటును కూడా ఇందులోకి దిగవద్దు. దిగినట్టయితే నువ్వు మరుక్షణం భూలోకంలో ఉంటావు. నిన్ను విడిచి నేను ఈ శూన్య నగరంలో క్షణమైనా గడవలేను అన్నది. సముద్ర గర్భాన గల ఆ శూన్యనగరంలో ఇష్టం వచ్చినట్టు విహరిస్తూ అక్కడ వింతలన్నీ చూస్తూ మృగాంకవతితో యశకేతుడు వారం రోజులు గడిపాడు. రాజా, ఇక నేను నా లోకానికి వెళ్ళిపోయే గడియ సమీపించింది. నువ్వు చూపిన ప్రేమ, చేసిన మేలు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాను. ఇక నాకు సెలవియ్యి అంటూ మృగాంకవతి రాజును దిగుడు బావి వద్దకు తెచ్చింది. ఆమెను విడిచిపోవడం ఎంత మాత్రమే ఇష్టం లేక రాజు కొద్ది రోజులు నాతో కూడా వచ్చి మా నగరంలో ఉండిపోకూడదు అని అడిగాడు. రాజా, నేను ఒకసారి భూలోకానికి తాకాను, నా దేవతత్వం కాస్త పోతుంది.
నేను మానవ కన్యనైపోతాను, కనుక నాకు సెలవిప్పించు అన్నది మృగాంకవతి. రాజు ఆమె వద్దకు వీడుకోలు తీసుకునేవాడిలాగా నటిస్తూ ఆమెను గట్టిగా పట్టుకుని ఆమెతో సహా దిగుడు బావిలోకి దూకాడు. మరుక్షణం ఇద్దరూ భూలోకంలో చేరారు. మృగాంకవతి దేవత్వం కోల్పోయి మానవ స్త్రీ అయిపోయింది. రాజు ఆమెను అంగదేశానికి తీసుకుపోయి ఒక మంచి రోజున వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. ఆ రాత్రి అంగదేశపు మంత్రి దీర్ఘదర్శి గుండె పగిలి చనిపోయాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, దీర్ఘదర్శి ఎందుకు చచ్చిపోయాడు? వెళ్ళిపోయాడు అనుకున్న రాజు తిరిగి వచ్చి తన ఏలుబడికి విఘ్నం కలిగించ కలిగించాడనా? తాను చూసి కూడా పెళ్ళాడలేని అందగత్తెను రాజు పెళ్ళాడి మరీ తెచ్చుకున్నాడనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు. దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పిందేదీ కారణం కాదు. మామూలు భోగాల్లో మునిగి ఉంటేనే రాజ్యభారం తన మీద వేసి తనను అపనిందలకు గురి చేసే యశకేతుడు ఈ దేవతా స్త్రీ దొరికితే తిరిగి రాజ్యభారం వహిస్తాడా? తాను యావజ్జీవం అపనిందల పాలు కాక తప్పదనే విచారంతో దీర్ఘదర్శి గుండె పగిలి చచ్చిపోయాడు అని త్రివిక్రమసేనుడు సమాధానం చెప్పాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు సహం శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.